మేమున్న హోటల్కి అయితే ముందన్నమాట. అయితే హోటల్ స్టెప్స్ కిందకి దిగితే మనకి మన విల్లాస్ అయితే ఉంటాయి. ఇక్కడ అన్ని మసాజ్ రూమ్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. అసలు ఇక్కడ చూడండి విల్లాస్. ఇప్పుడు ఇది మేము ఉండే విల్లా అన్నమాట. ఇట్లా విల్లాస్ ఉంటాయి మొత్తం. అసలు మొత్తం గార్డెనింగ్ ఫ్లవర్స్ అన్నీ చూపిద్దాం అని చెప్పి స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నా. ఇవన్నీ కూడా గులాబీలే. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్ళేసి ఇంకా వచ్చేసామన్నమాట రూమ్కి. ఒకసారి గార్డెనింగ్ అంతా చూపిద్దాము, మార్నింగ్ కంటే ఇప్పుడు ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుందని చెప్పేసి చూపిస్తున్నా. కలరు అసలు కలర్ కూడా 2 in 1 colour అన్నమాట. అసలు నా చేతులతో పట్టుకొని చూపిస్తున్న ఒక్క ఫ్లవర్ చేతికి సరిపోదండి, అంత పెద్దగా ఉందన్నమాట. ఇది వచ్చేసి pink and yellow 2 in 1 colours అన్నమాట. చిన్న చెట్టే కానీ పెద్ద ఫ్లవరు. ఇది ఇలా ఉంటుంది మొత్తం కంప్లీట్గా. ఇది బాగా ఇది అయిపోతే ఇలా ఉంటుంది. చూడండి ఆ పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ కూడా గులాబీలే. ఎండున్నా పర్వాలేదని నేను తీసి చూపిస్తున్నానండి. అసలు ఈ ఫ్లవర్స్ చూడండి, అబ్బాయి మామూలుగా లేదనమాట. గార్డెనింగ్ అండి ఇదంతా కూడా. ఈ విల్లాస్కి పక్కన గార్డెన్స్ అన్నమాట. ముందంతా కూడా ఓపెన్గా ఉంది గార్డెనింగ్ అన్నమాట. ఇదైతే యాపిల్ అండి, ఇంకా దీనికి పూత పింద లేదు. చూడండి అసలు ఈ గులాబీ చూడండి ఎంత పెద్దగా ఉందో, రెడ్ కలర్ అన్నమాట, హైబ్రిడ్ గులాబీ. ఇది మొగ్గ, ఇంకా దీని పక్కన ఉన్నాయి చూడండి. చూడండి అసలు అవి వదిలిపెట్టి అసలు రూమ్లోకి అయితే వెళ్ళబుద్ధి కావట్లేదండి. అలా బంచుకు బంచి ఉన్నాయన్నమాట. అసలు ఈ పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుందన్నమాట.
అసలు ఇది చూడండి, మన పొద్దు తిరుగుడు పువ్వు అంత ఉందండి. ఇదైతే నా చేతికైతే సరిపోదు, రెండు చేతులకు సరిపోతుంది, అంత పెద్దగా ఉందన్నమాట. నా కళ్ళతో చూడటమే కాదండి, మీ కళ్ళకు కూడా చూపిస్తున్నా అనమాట. ఈ అందాలు ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అయితే. ఒక చెట్టుకి ఇంకో చెట్టుకి అసలు ఒక ఫ్లవర్కి ఇంకో ఫ్లవర్కి అయితే అసలు మొగ్గలు కానివ్వండి, పువ్వులు కానివ్వండి, ఎంత అందంగా ఉన్నాయో. ఇవైతే ఎల్లో కలర్ అండి. ఇవి కూడా 2 in 1 shade అంటారు కదా, అదనమాట. కానీ ఇంకా ఇక్కడ ఉందన్నమాట మొగ్గ కొంచెం ఇచ్చుకొని, ఇవన్నీ కూడా మొగ్గలే. అసలు ఇది చూడండి, మొగ్గ చూడండి, ఎల్లో కలరు, సారీ మొగ్గలు మొత్తం. ఓన్లీ మీకు రోజ్ ఫ్లవర్సే చూపిస్తున్నాను ఈ వీడియోలోనైతే. ఇది లెంత్ ఎక్కువ ఉన్నా కానీ పర్వాలేదు, మీరు చూసేసేయండి. అసలు మనం పూలు నేచర్ అసలు న్యాచురల్గా ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే, ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయంటే న్యాచురల్గా ఇక్కడ ఉండే చల్లదనానికి అన్నమాట ఫ్లవర్స్ ఫ్లవరింగ్ అనేది. అసలు ఈ లీఫే ఎంత హెల్దీగా ఉందో, పువ్వు అంత హెల్దీగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇవి ఒక రకమైన క్రోటన్స్ అండి. ఇప్పుడు మనకి ఎక్కువ ఫంక్షన్స్లలోనైతే వీళ్ళు డెకరేషన్ పర్పస్కి యూజ్ చేసే ఫ్లవర్స్ అన్నమాట. ఇంకా చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, అన్నీ కూడా నేను ఒక్క వీడియోలో చూపించటము కుదరదు కదా, అందుకని అన్ని రకాల ఫ్లవర్స్ నేను ఇక్కడ ఉన్న 3 డేస్లో నేను మొత్తం చూపించేస్తాను మీకు. ఇదైతే క్రీపర్ అండి. ఇవన్నీ కూడా ఫ్లవర్స్. అసలు చూడండి, బంచుకు బంచి ఇచ్చిందండి. బంచుకు బంచి ఇచ్చిందనమాట. ఇన్ని రకాల అసలు చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఈ వెరైటీలోనే నెంబర్ ఆఫ్ కలర్స్ అన్నమాట. ఇది చూడండి, ఇది పింక్ కలర్ అన్నమాట. Pink, light pink colour. చెట్టు చిన్నగానే ఉందండి, ఇక్కడ భూమిలో ఉందన్నమాట. మనకి చూడండి, వాళ్ళు కట్ చేయటం వల్ల అవి అంత హెల్దీగా వస్తున్నాయి అన్నమాట. ఒక్క బంచికి ఇన్ని మొగ్గలు చూడండి. ఇన్ని మొగ్గలు ఎక్కడైనా చూసుంటారా మీరు? చూడండి, బంచికి మొత్తం మొగ్గలే. మీకు ఎండకు కనిపిస్తుందో లేదో ఒకసారి చూడండి.
ఇందులో ఈ మొగ్గలలో 1, 2 పూలు విచ్చటం వల్ల మొగ్గలు విచ్చుకుంటుంటే అసలు చాలా బాగుందన్నమాట. చూడండి, ఈ హోటల్కి సంబంధించిన రెస్టారెంట్ అన్నమాట. మనకి మార్నింగ్ టిఫిన్, బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా అక్కడ నుంచి నేను వీడియోస్ కూడా తీసాను, అవి కూడా యాడ్ చేస్తా చూడండి. మధ్య మధ్యలో నేను అంతా ఒక్క వీడియోలోనైతే మనకి లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకని నేను ఇట్లా మధ్య మధ్యలో కూర్చోడానికి మనకి ఇలా అయితే వేసారనమాట బెంచెస్ లాగా. మేము ఉండే విల్లా బ్యాక్ సైడ్ చూపించాను, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. ఫ్లవర్స్ అండి, అసలు నాకు ఆ ఫ్లవర్స్ అయితే ప్రతిదీ వీడియో తీయాలనిపిస్తుంది. లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, ప్రతిదీ కూడా నా కళ్ళతో చూసేది మీ కళ్ళకైతే చూపియాలనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట ఫ్లవర్స్ అయితే. రకరకాల ఫ్లవర్స్ అండి. ఇవి మన దగ్గర కూడా అమ్ముతారు, కానీ మన దగ్గర పెరగవండి. మన ఇక్కడ ఏమైనా కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి. ఇది కూలుమేరు మనాలి వేరండి, కూలు మనాలి అనేసి అంటారు. ఇది మనాలిలో మేమైతే 3 డేస్ ఉన్న హోటల్ అనమాట. ఇది వచ్చేసి మేము విల్లా తీసుకున్నాం. ఈ హోటల్లోనే విల్లాస్ ఉన్నాయి, మనకి సపరేట్ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ ఉన్నాయి. పెద్ద ఫ్యామిలీస్ అయితే విల్లాస్ తీసుకోవాలండి. ఒక నలుగురు ఐదుగురు అయితే ఫ్రెండ్స్ అలా విల్లా తీసుకున్నా కూడా 3 3 బెడ్రూమ్స్ ఉంటాయన్నమాట విల్లాకి వచ్చేసి. ఇందులో 3 3 బెడ్రూమ్స్ ఉంటాయి విల్లాస్లో వచ్చేసి. ఇలా వీళ్ళు మన క్రీపర్ జాతికి సంబంధించింది రెడ్ కలరు ఫ్లవర్ అన్నమాట. గులాబీలు గుత్తులు గుత్తులు పూస్తున్నాయి. ఇవైతే ఆర్చ్ లాగా వేశారనమాట. ఇలా మనం దిగుతుంటే ఉంటుంది అట్లా కింద విల్లాస్కి వెళ్ళటానికి అనమాట. అది కూడా నేను దిగి చూపిస్తాను చూడండి. కలర్స్, ఇది రెడ్ కలర్ చిన్న గుత్తులు గుత్తులుగా పూస్తుంది అనమాట ఫ్లవర్స్. ఈ హోటల్కి అంటే ఈ విల్లాస్కి వచ్చేసి చూడండి, ఇది మేమున్న విల్లా అనమాట. దీనికి ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇలా గులాబీలతో ఆర్చ్ అనమాట. 3 ఆర్చ్లు ఉన్నాయి గులాబీలతోటి ఆర్చెస్ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఫ్లవరింగ్స్ చూడండి, మొత్తం ఫ్లవరింగ్స్. ఇలా స్టెప్స్ దిగితే మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా కింద అనమాట. ఇది ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్. మేము ఫస్ట్ స్టెప్లోనే తీసుకున్నాము. ఇది వచ్చేసి సెకండ్ స్టెప్ అనమాట. ఇలా కింద కూడా చూడండి, ఫ్లోర్ కూడా మొత్తం గ్రీన్ గ్రాస్ అయితే వేశారు. గులాబీలు చూడండి అసలు ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా వైట్ ఫ్లవర్స్ అన్నమాట. ఇది వచ్చేసి గులాబీల ఆర్చ్ అన్నమాట.
ఇది మొత్తం గులాబీల ఆర్చ్ అన్నమాట. ఇది ఈ రెండో స్టెప్ అండి. ఇది కూడా మొత్తం ఫ్లవరింగ్సే అనమాట. మొత్తం ఫ్లవర్స్. ఇక్కడ అన్ని విల్లాసే అనమాట. విల్లాస్కి వచ్చేసి 3 బెడ్రూమ్స్ ఉంటాయి. పెద్ద ఫ్యామిలీ అయితే మంచిగా తీసుకోవడానికైతే బాగుంటుందండి. లేదు అంటే ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కూడా వచ్చి ఒక్క విల్లాలో వచ్చేసి 6 బెడ్రూమ్స్ ఉంటాయి, 2 హాల్స్ ఉంటాయి అనమాట. సపరేట్ సపరేట్గా ఉంటాయి. మేమైతే 3 బెడ్రూమ్స్ ఉండే విల్లా తీసుకున్నాం అనమాట. అసలు వీళ్ళు చూడండి, నేను మొత్తం కూడా ఈ ముందు సైడ్ చూపిస్తున్నాను. ఈ గార్డెనింగ్ అనేది వెనక సైడ్ ఉందన్నమాట. మనకి ఇక్కడ నుంచి ఈ వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తుంది చూడండి. ఈ మొత్తం కూడా గులాబీలే. ఇది వచ్చేసి ఇంకొక ఆర్చ్ అనమాట. ఇక్కడ అన్ని స్ట్రాబెరీస్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇందాక వీడియోలో చూపించాను. అదైతే 2 in 1 flower లాగే ఉందండి, కానీ కాదనమాట. ఫస్ట్ పూసే పువ్వేమో పింక్లో ఉంటుంది, తర్వాత లైట్ పింక్ వస్తుంది అనమాట. వచ్చింది మనకి. ఇది వచ్చేసి విల్లా లోపలికి వచ్చాకండి. ఇదేమో మా రూమ్ అనమాట. ఇది అత్తయ్య గారు వాళ్ళ రూము. ఇక్కడ వచ్చేసి మనకి ఒక చిన్న సిట్టింగ్ లాగా ఇచ్చాడు, బాల్కనీ. ఇక్కడ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది మనకి. ఇది ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది. అసలు అటు సైడ్ అయితే మొత్తం అన్ని గులాబీలేనండి. ఇక్కడ మొత్తం గులాబీలే ఉంటాయి. ఇవన్నీ యాపిల్ చెట్లు అంట. కొంచెం ఉన్న ప్లేస్లో మొత్తం యాపిల్సే వేసేసారు. అవి పెద్దగా ఉంటే పిందెలు కూడా ఉన్నాయి వాటికి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ సింహాచలం సంపంగి చెట్లు అండి. ఈ కలర్లో కూడా ఉంటాయంట ఫ్లవర్స్. అక్కడ ఇవన్నీ కూడా విల్లాసే అన్నమాట. ఇప్పుడు నేను చూపించే అయితే హోటల్స్ అండి, ఇవైతే విల్లాస్ అన్నమాట.
చక్కగా గార్డెనింగ్‌లో కూర్చొని ఇలా స్నాక్స్ అలా తినొచ్చు. మనకి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయితే ఇక్కడనమాట. మనకి బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి ఇదంతా కూడా లోపల బయట ఉంటుందండి. మేమైతే ఇక్కడ కూర్చొని తిన్నాం. ఎందుకంటే బయట అయితే చూసుకుంటూ అటు ఇటు తినొచ్చు కదా అని చెప్పేసి. ఇదేమో మనకి వచ్చేసి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ జరిగిందైతే ఇక్కడ అనమాట. ఇప్పుడు వచ్చేసేమో అక్కడ స్నాక్స్ అనమాట. Evening snacks. ఇంకా మేము అందరం బయలుదేరాలి అందరం వస్తే. ఇది మా రూము, ఇది అత్తయ్య గారు వాళ్ళ రూమ్ అనమాట. ఇది వచ్చేసేమో ఇట్లా ఈ స్టెప్స్ పైకి వచ్చేసి ఇలా వెళ్తే పిల్లలది అనమాట. కిందది కూడా చూపించాను నేను హాలు అవన్నీ. ఇది పిల్లల రూము. ఇది పిల్లల రూమ్ అండి. ఇక్కడ ఒక చిన్న కిటికీ ఇచ్చారు. ఇది ఇప్పుడు పిల్లలు ఉంటున్న రూమ్ పక్కనున్న బాల్కనీ అనమాట. ఇది 3 స్టేర్ పైన ఉందండి. కాబట్టి ఇక్కడ నుంచి బాగా మీకు ఈ కొండలు, మంచు ఇవన్నీ కనిపిస్తాయని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చేస్తే తీస్తున్నాను. ఇందాకైతే మీకు కింద చూపించాను, పైన చూపించాను కదా మధ్యలో. ఇది వచ్చేసి పైన అనమాట. చూడండి మంచు అసలు. అక్కడ మీకు ఒక వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది అనుకుంటున్నా నేను. దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, ఈ మంచు ఈ వాటర్ ఫాల్స్ అనేది మనకి పైనున్న కొండ మనకి కరుగుతూ అది వాటర్ లాగా వస్తుందన్నమాట. మొత్తం స్నో అన్నమాట. అది ఎట్లుందంటే మీకు పొగలాగా మొత్తము ఫాగ్ లాగా ఉంది కదా, కానీ కనిపించట్లేదు సరిగ్గా. మార్నింగ్ కూడా అలానే అనిపించింది నాకు వర్షము ఇదంతా. ఇక్కడైతే బాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మొత్తము ఇక్కడైతేనండి అంత మంచు అనమాట. అదంతా కరిగి మెల్ట్ అయ్యి మనకి వాటర్ ఫాల్స్ లాగా ఇలా అయితే మనకి దారలాగా పడుతుంది. అక్కడ కొన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయి ఇల్లు అసలు చూడండి వాళ్ళు. ఇక్కడ పారాగ్లైడ్ కూడా ఉందండి, అక్కడ జరుగుతుందన్నమాట. చూడండి, నేను ఒకసారి నిన్న దగ్గర నుంచి తీశాను. అక్కడికి కూడా వెళ్ళాలన్నమాట. కాకపోతే ఇంకా మళ్ళీ రేపు సిమ్లా వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా వద్దనుకుంటున్నాము. వాతావరణం చూస్తేనేమో మళ్ళీ వర్షం పడేలాగా ఉంది. నిన్న ఈవినింగ్ మేము వచ్చేటప్పుడే వర్షం స్టార్ట్ అయ్యింది కాబట్టి మబ్బు పట్టింది. ఇప్పటిదాకా ఉరిమిందనమాట బాగా. ఇక్కడికి వచ్చేసరికి వాతావరణం అంతా చేంజ్ అయింది. ఇక్కడంతా ఇంక ఇప్పటి నుంచి ఇలాగే ఉంటుందంట. మనకి ఈ మే నెలలో మన దగ్గర ఎండలు అదిరిపోతాయి కదా. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మంచి అనమాట. ఈ కొండలు అసలు ఎంత చాలా బాగున్నాయండి కొండలు. ఇక్కడ వచ్చేసి మనకి ఇది అంతా ఇప్పుడు పొగలాగా పట్టింది. నేను మధ్యలో పిక్స్ యాడ్ చేస్తాను. కొంచెం మార్నింగ్ అయితే తీసాను, అది కొంచెం నీట్గా ఈ పొగ అంతా లేకోకుండా ఉంది. ఇప్పుడు ఈవినింగ్ కూడా వచ్చి చూస్తే ఇలాగే ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ నుంచి ఇలాగే ఉంది మాకు. మేము మధ్యాహ్నం లంచ్ చేసినప్పటి నుంచి చూడటానికి ఇలాగే ఉంది. ఇంకా ఇప్పుడు కూడా ఇలాగే ఉన్నది. సరేలే అని చెప్పేసి మేము 3 డేస్, నిన్న ఇవాళ ఒక రోజు అయిపోయిందండి. ఇంకా 2 డేస్ ఉంటాము, చూస్తా నేను. లేదు అంటే పిక్స్ ఉన్నాయి, అవైతే యాడ్ చేస్తాను నేను.
కొంచెం లిటిల్ బిట్స్ వీడియో అయితే తీశాను పొద్దున బ్రేక్ఫాస్ట్ తర్వాత. చూడండి, అదంతా కూడా మనకి మొత్తం మంచే అనమాట. అదేంటంటే పొగలాగా అట్లా కమ్మేసింది ఇదంతా కూడా. అదేమో ఆ మంచు కరిగి ఇక్కడ నుంచి మనకి వాటర్ ఫాల్స్ లాగా వాటర్ అయితే మనకి కిందికి వచ్చేస్తుంది అనమాట. అసలు ఇవన్నీ కూడా ఇల్లేనండి, ఇవన్నీ ఇల్లులే అనమాట. ఇవన్నీ గులాబీల గార్డెన్. నేను చాలా వరకు వీడియోలు అన్నీ తీసాను. అన్నీ కూడా ఒకసారి అన్నీ నేను షార్ట్లు లెంతీస్ అయితే నేను అన్నీ చేశానండి వీడియోలు. మీరైతే ఒకసారి అన్నీ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది.